హైదరాబాద్ సిటీలో ఎడతెరిపి లేకుండా వర్షం దంచి కొడుతోంది. విస్తారంగా కురుస్తున్న వర్షాలతో జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమయ్యారు. ముందస్తుగా విద్యాసంస్థలకు ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించింది. హైదరాబాద్ సిటీకి వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. నగరంలో భారీ వర్షాలకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అలేఖ్య అందిస్తారు.
నగరంలో నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు నగరంలో ఉన్న రోడ్లన్నీ కూడా చిన్నపాటి చెరువులను తలపిస్తున్నాయి. ఈ భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలోనే భారత వాతావరణ శాఖ తెలంగాణ రాష్ట్రానికి అయితే రెడ్ అలర్ట్ జారీ చేసింది. అయితే ఈ నేపథ్యంలోనే నగరంలో ఉన్న విద్యా సంస్థలన్నింటికీ కూడా సోమవారం వరకు సెలవును అయితే ప్రకటించడం జరిగింది. జిహెచ్ఎంసీ బృందాలు ఏవైతే ఉన్నాయో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ భారీ వర్షానికి నగరంలో తమ విధులను నిర్వర్తించాలని అయితే ఆదేశాలను అయితే జారీ చేయడం జరిగింది. అయితే డిఆర్ఎఫ్ బృందాలు, మాన్సూన్ టీమ్స్ అన్ని కూడా ఇప్పటికే రంగంలోకి దిగాయి. అయితే ఇప్పటికీ కూడా ఇంకా నగరంలో చిరుజల్లులు, చిన్నపాటి వర్షం కురుస్తూనే ఉంది. ఇంకా ఈ వర్షం పెరిగే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ చెప్తున్నారు. అయితే మరో రెండు రోజుల పాటు వరకు కూడా ఇంకా భారీ వర్షాలు నమోదవుతాయి అని అయితే వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. అయితే లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అశోక్ నగర్, యూసఫ్ గూడ, కృష్ణానగర్ ఈ ప్రాంతాలన్నీ కూడా ప్రత్యేక బృందాలతోనే అయితే జిహెచ్ఎంసీ అలర్ట్ చేయడం జరిగింది. లోతట్టు ప్రాంతాలకు ప్రత్యేక చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడికక్కడ వాటర్ లాగింగ్ పాయింట్స్ ని అయితే క్లియర్ చేయడం జరుగుతుంది. అయితే ఇంకా ఈ వర్షం పెరుగుతున్న కారణంలో వాతావరణ శాఖ అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా అత్యవసర పరిస్థితుల్లో తప్ప అవసరమైనప్పుడు మాత్రమే బయటికి రావాలని అయితే వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తుంది. ఇంకా విద్యుత్ శాఖ వాళ్ళు కూడా నగరంలో విద్యుత్కి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి కూడా విద్యుత్ శాఖ కూడా అలర్ట్ అవ్వడం జరిగింది. ఇప్పటికైతే కురుస్తున్న వర్షాలకు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి అని అయితే వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. కెమెరామెన్ సతీష్ తో అలేఖ్య, hmtv హైదరాబాద్.